ఈరోజు ఒక చాలా కీలకమైన దశలో ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. మనం చెప్పుకుంటూ వచ్చాం, అవగాహన లేదు, అవగాహన పెరిగింది అని. 2014కు ముందు మన రాయలసీమ సాగునీటి మీద కానీ లేనంత సమాచారం 3 సంవత్సరాల కాలంలో సమాజంలో ఉంచాం. దీన్ని చాలా మంది వరకు రాజకీయ నాయకుల దగ్గరికి, ఉద్యోగస్తులకి దగ్గర కూడా తీసుకుపోగలిగాం. ఒక తప్పుడు భావజాలాన్ని కూడా ఏదో కావాల్సనో లేదా దీని మీద ఎక్కించిన భావజాలం కూడా, అంటే శ్రీశైలం ప్రాజెక్టు కేవలం ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టే అని చెప్తున్న నేపథ్యంలో కాదు, దీని నుండి కేవలం నాగార్జున సాగర్ ఆయకట్టుకి ఇవ్వాల్సిన నీటికి లోబడే కరెంటు ఉత్పత్తి చేయాలన్న అంశాన్ని బయటికి తీసుకురాగలిగాం. అదేవిధంగానే మనం అనేక అంశాలు, నాగార్జున సాగర్ కట్టుకుంటే ఆంధ్రప్రదేశ్ అంతా సస్యశ్యామలం అవుతుందని చెప్పి మోసం చేసి శ్రీ కృష్ణా పెన్నార్ ప్రాజెక్టును వదిలేశారన్న అంశాన్ని కూడా బాగా తీసుకెళ్ళాం. అది 1956లో జరిగింది. దాని తర్వాత 2004లో పులిచింతల కడితే శ్రీశైలంలో నిర్వహణ సౌలభ్యంగా ఉంటుంది, రాయలసీమ నీళ్లు వస్తాయి అని చెప్పిన సందర్భంలో కూడా దాన్ని తీసుకెళ్ళిన పులిచింతల కట్టుకున్న తర్వాత కూడా మనకు నీళ్ళు ఏం పెరగలేదు. అదేవిధంగానే 2014లో పోలవరం వస్తే ఆంధ్రప్రదేశ్ అంతా జీవనాడి, రాయలసీమ నీళ్లు వస్తాయని చెప్పి ఊదర కొట్టేసి పోలవరానికి మన మద్దతు తీసుకున్నారు. మన దగ్గర నుండి చాలా మంది పోయాం. 2016లో పట్టిసీమ కడితే వెంటనే రాయలసీమ ఫలితం వస్తుందన్నారు. ఇప్పుడు దాన్ని పక్కన పడేసి గోదావరి బనకచర్ల కడితేనే అని చెప్తున్న సందర్భంలో మనం కూడా ఊగిసలాడుతున్నాం, బనకచర్ల కడితే మంచిదా చెడ్డదా అని. అంటే ఈ అంశాల మీద చాలా స్పష్టంగా మంత్రులకు తీసుకెళ్లిపోయి మమ్మల్ని 53 నుండి ఏ విధంగా మోసం చేశారు, అది వద్దు, మా నీళ్లు మాకు ఇవ్వండి, మా హక్కు మాకు ఇవ్వండి అని చెబుతూ కృష్ణా యాజమాన్య బోర్డు కార్యాలయం కూడా కర్నూలులో పెట్టాల్సిన అవసరం ఉంది. శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణ సక్రమంగా చేయకపోతే రాయలసీమ నాశనం అయిపోతుంది అని చెప్పుకుంటూ వచ్చాం. ఈరోజు మరో సమాజంలో ఒకటి తెలుసుకోవాలి. ఈరోజు మనమంతా ఈ విషయాలంతా కూడా మనం తీసుకు పోతున్నా కూడా ఈ కార్యాలయము దీంట్లో పనిచేస్తున్న మనమంతా కూడా ఈ అంశాన్ని తీసుకుపోయినా కూడా ప్రజల దగ్గరికి స్పష్టంగా చేరలేదంటే ఏదో లోపం ఉంది ఆర్గనైజేషన్లో కానీ, ఆర్గనైజేషన్లో పనిచేస్తున్న మనందరిలో కూడా లోపం ఉంది. ఆ లోపం సరిదిద్దుకోవడానికి ఏం చేయాలన్న దగ్గర మీ దగ్గర నుండి సూచన రావాలి ఒకటి. అది లేకుండా ఈరోజు అందరికీ తెలుసు, ఈరోజు ఎమ్మెల్యేలకు అందరికీ కూడా రాయలసీమకి ఏ విధంగా మోసం జరుగుతుందన్న విషయం స్పష్టంగా అర్థమైపోయింది. అయితే 2014 కంటే కూడా ఈ రోజు బాగా అవేర్నెస్ ఉంది, కానీ 2014 2024 చాలా తేడా ఉంది. 2014 ముందున్న నాయకులు ఎవరు కూడా కట్టుబానిసలు కాదు పార్టీలకు. ఈరోజు 2024లో చూసుకుంటే ప్రతి ఒక్క నాయకుడికి 10 కోట్లు 20 కోట్లు పార్టీ ఇచ్చిన వల్ల వాళ్ళ ఆ పార్టీ విధేయులుగానో బానిసలుగా ఉండిపోయిన సందర్భంలో మన అంశాలు మాట్లాడకుండా ఉన్న నేపథ్యం ఒకటి ఉంది. మరి ఈ నేపథ్యంలో చాలా క్లిష్టమైన నేపథ్యం. మన ఎవరైతే ఆ పార్టీకి కట్టుబడి ఉన్న నాయకుల దగ్గర పోయి చెప్పినా కూడా అది అరణ్య రోదన్నే, వాళ్ళు మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఒక దానికి ఒక లోబడిపోయారు, అక్కడ పట్టుబడిపోయారు వాళ్ళు. దాని నుండి ఆ ఉచ్చులో నుండి బయటికి రాని పరిస్థితి క్రియేట్ అయిపోయింది ఈరోజు. ఆ పరిస్థితి నుండి బయటికి రావాలంటే మనం చేయవలసింది ఒకటే ఒక కార్యక్రమం. మనం అందరం కూడా ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా గ్రామానికి కానీ మండలానికి కానీ బాధ్యత తీసుకుపోయి ఈ అంశాలను అవేర్నెస్ చేస్తూ నిరసన కార్యక్రమాలు కూడా తెలపాల్సిన అవసరం ఉంది. అది నిరసన కార్యక్రమం నిరంతర నిరసన కార్యక్రమాలు జరుగుతూనే ఉండాలి. శ్రీశైలం ప్రాజెక్టు నుండి గేట్లు ఎత్తి బాగా నీరు తీసుకుపోతుంటే మనం నోరు మూసుకొని కూర్చున్నాం. అన్ని విషయాలు మనకు తెలుసు, తెలియదా? మనతో గొప్పగా చెప్పుకున్నాం, అవగాహన పెరిగింది మనకంతా. ఏం చేసాం మనం? ఏం చేయలే. మరి కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో పెట్టాలి అని చెప్పి 2021 జనవరి 6వ తారీఖున అఖిలపక్ష తీర్మానం చేయించాం దగ్గరుండి. ఎలా చేయించగలిగాం? మీ అందరి సహకారంతో ఈ విషయాలన్నీ అక్కడ పోయి చెప్పగలిగాం, వాళ్ళు కన్విన్స్ చేయగలిగాం, అందరి నాయకులను ఒప్పించాం. జనవరి 6లో చేయించాం, ప్రభుత్వానికి ఇచ్చాం. జూన్ 6, 2021 కూడా చేయించాం. విశాఖపట్నంలో పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి చేయించాం. మళ్ళీ ఎమ్మెల్యేలు ఎవరు మాట్లాడలేదే. శ్రీబాగ్ ఒడంబడిక రాయలసీమనే కర్నూలులో న్యాయ రాజధాని అంటున్న వాళ్ళు కూడా అందరినీ మనతో పాటుగా కొంతమంది ఉద్యోగాలు తీసుకుపోయి న్యాయ రాజధాని మాట్లాడినప్పుడు కృష్ణ యాజమాన్య బోర్డు గురించి మాట్లాడలేదే. మన వాళ్ళే పోయారు అక్కడికంతా ఉద్యమాల్లో కూడా. కనుక లోపం ఎక్కడో ఉంది, మనలో లోపం ఉంది. ఈ రోజు ఫిబ్రవరి 9, 10వ తారీఖున అఖిలపక్ష సమావేశం పెట్టుకుని చాలా స్పష్టంగా కేఆర్ఎంబి కార్యాలయం కర్నూలులో పెట్టాలి, 4 ప్రాజెక్టులు ఏవైతే రాష్ట్ర విభజన చట్టం అనుమతించిందో ఆ ప్రాజెక్టులు 3 సంవత్సరాల కాలంలో పూర్తి చేసేలాగా నిధులు ఇవ్వాలి, గోదావరి బనకచర్ల ప్రాజెక్టును పక్కన పెట్టండి, మీరు దీనికి నిధులు కేటాయించింది పూర్తి చేయండి అని చెప్పిన తర్వాత కూడా, మంత్రి గారికి చెప్పిన తర్వాత కూడా ఇది పెట్టకపోతే, ఈ కార్యక్రమం చేపట్టకపోతే, కేఆర్ఎంబి కార్యాలయం కర్నూలు పెట్టకపోతే రాయలసీమకు ఉరి వేసినట్టు చెప్పేసి వచ్చాం. చెప్పేసి వచ్చిన 2 రోజులకే ప్రకటించారంటే మనలో ఏదో లోపం ఉంది. మనం మీటింగ్లో కూర్చొని మాట్లాడుకుంటున్నాం, సమావేశాలు పెట్టుకుంటున్నాం, పెద్ద బహిరంగ సభలు పెట్టుకుంటున్నాం, లాభం లేదు. ప్రత్యక్ష కార్యక్రమానికి దిగడానికి అందరూ కలిసి పూనుకుంటే ఏమైనా అవుతుంది, దాని మీద మీరు స్పందించాలి. మనం నంద్యాల బంద్ చేయించగలుగుతామా? ఒక 10 రోజులు అనౌన్స్ చేసి మన అందరం పోయి చేసే కార్యక్రమాలు చేయగలుగుతామా? లేదా ఒక 2000 మందితో ర్యాలీ తీస్తామా? లేదా నంద్యాలలో ఒక సత్యాగ్రహం చేసి కలెక్టరేట్ వరకు తీసుకుపోతామా? ఒక ప్రత్యక్ష కార్యక్రమం అయితే జరగాలి. ఇదే విధంగానే రాయలసీమ వ్యాప్తంగా ఉన్న అన్ని నగరాల్లో, అన్ని ప్రముఖమైన కేంద్రాల్లో కూడా జరగడానికి మిత్రులతో మాట్లాడుతున్నాం. దీని మీద ఈ కార్యక్రమాన్ని చేపట్టాలంటే నేనైతే అంటే నిరాశపడడం లేదు, కానీ అలసిపోతున్నాను అనేది మాత్రం స్పష్టంగా చెప్తున్నా. నిరాశపడడం లేదు కానీ అలసిపోతున్నా. ఈ అలసట తీరకుండా, నిరాశపడకుండా చేస్తున్న దాంట్లో అలసట పడకుండా ముందుకు పోవాలంటే ప్రతి ఒక్కరు పనిచేయాల్సిన అవసరం ఉంది.
ఈ అంశాన్ని మన బాధ్యతగా, ఇది మన ఇంటి పనిలాగా చేయకపోతే మాత్రం రాయలసీమ భవిష్యత్తు లేదు. ఎందుకు అవగాహన వచ్చింది, రాజకీయ నాయకులకు అందరికీ తెలుసు. అంటే పరిస్థితి మారింది, బానిసలుగా మారారు. స్పష్టంగా చెప్తున్నాం, 10 కోట్లు 20 కోట్ల రూపాయల డబ్బులు పార్టీ ఇచ్చిన నిధులు తీసుకొని బానిసగా ఉన్నారు. ఉద్యమ నేతలు అంటున్న వాళ్ళు కూడా చిలక పలుకులు పలుకుతున్నారు. ఈరోజు ఆ నాయకుడిని తిట్టమంటే ఆ పత్రం వస్తే ఆ నాయకుడిని తిడుతున్నారు, లేదా ఈ నాయకుడిని పొగడమంటే ఇది చేసామంటే ఆ నాయకుడిని వాళ్ళ నాయకుడిని పొగుడుతున్నారు. కానీ కీలకమైన అంశాలు వచ్చేటప్పుడు అవి చేయకుండా ఏదో తూతు మంత్రంగా ఏమి ఇబ్బంది లేని రెండు మాటలు మాట్లాడితే మన పాటే రాయలసీమ ఉద్యమ నాయకులు, యువ నాయకులు చెప్పుకుంటూ వాళ్ళు పొగుడుతూ భజన చేస్తున్న వాట్సాప్ లో మెసేజ్లు పెట్టుకుంటూ పొగుడుతున్న నేపథ్యంలో మనం ఉన్న సందర్భంలో మనమందరం కూడా ఏదైనా సాధించాలనుకుంటే, నేనైతే నిరాశపడలేదు, స్పష్టంగా చెప్తున్నాను, అలిసిపోతున్నాను, అలిసిపోయాను కూడా. కనుక ఈ అలసట నుండి బయటికి రావాలంటే మీరు స్పందించాల్సిన అవసరం ఉంది. ఏం చేస్తామనేది ఈ రోజు తక్షణమే ఇప్పుడు పోయి గాంధీ విగ్రహం దగ్గర ఒక నిరసన కార్యక్రమం నల్ల జెండాలు పెట్టుకుని పోయి చేద్దామంటే ఇప్పుడే చేయాలి. కేఆర్ఎంబి తక్షణమే ఉన్న మెంబర్స్ చాలు. ఎక్కడ పోయి రిబ్బన్ తీసుకుపోతాం, పోయి నిలబడతాం, అక్కడ స్లోగన్స్ ఇస్తాం. కేఆర్ఎంబి కార్యాలయం కర్నూలులో పెట్టాల్సిందే. ఎందుకు మీరు మాకు మరణ శిక్ష కూడా ఎందుకు మాట్లాడడం లేదు? రాజకీయ నాయకులు మీరంతా వచ్చి ఇక్కడికి గాంధీ మహాత్మా దగ్గరికి వచ్చి మీరు అనౌన్స్ చేయండి. అవును తప్పు, ఇలా పెట్టడానికి లేదు, విజయవాడలో పెట్టాలనుకుంటే కూడా మీ మీ మనసులో ఏం మాట ఉందో అనౌన్స్ చేయండి. ఇక్కడ స్పష్టంగా మీరు ఏం కావాలనుకుంటే అది అనౌన్స్ చేయండి, కానీ ఇంట్లో కూర్చునేలా కాదనేది ఒక చెప్పుకుంటూ కనీసం ఈ నెలాఖరు లోపుగా ఒక పెద్ద కార్యక్రమం నంద్యాల బంధు కోసం మన అంతా కలిసి అందరి దగ్గరికి పోయి అడుక్కుంటూ అడుక్కుంటూ అందరూ తిరుగుదామా, బంధుకు సహకరించండి, లేదా ఒక సత్యాగ్రహం, పెద్ద సత్యాగ్రహం చేస్తామా, లేదా 5,000 మందితో ర్యాలీ తీస్తామా అనేది దీని మీద స్పష్టమైన అవగాహన రావాలి. ఈ నేపథ్యంలో ఇంతకుముందు మనం కూర్చున్నప్పుడు మాట్లాడుతున్నారు, అన్న పోతిరెడ్డిపాడుకు నీళ్లు రావంటేనే ఆగిపోతాయంటేనే ఎట్లా ఏం చేయాలని మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో మనకు మంచికో చెడ్డకో గతంలో పంచతంత్రాన్ని ఒక కథ రాశారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానన్న, పంచతంత్రాన్ని కథను చిన్నేశ్వరి గారు రాశారు. బుద్ధిహీనులైన కొడుకులకు విజ్ఞానం తెప్పించడం కోసం ఆ కథను ఒక రాజు రాయిస్తే ఆ చిన్నేశ్వరి జంతువుల ద్వారా కథను చెప్పించాడు. అది మన రాయలసీమ సమాజానికి బాగా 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 సూట్ అవుతుంది. అందులో ఒక కథ, ఒక చెరువులో 3 చేపలు ఉన్నాయి. అక్కడికి జాలర్లు, ఇద్దరు జాలర్లు వచ్చారు. అతను అతని సేవకుడు ఇద్దరు కలిసి వచ్చి ఇంకా 15 రోజుల్లో ఈ కొలను ఎండిపోతుంది, మనం అన్ని చేపలు పట్టుకోవచ్చు అంటే దీర్ఘ దృష్టి ఉన్నది. ఆ చేప అక్కడ నుండి వెళ్ళిపోయి ఇంకో మంచి నీళ్ళలో పోయి అక్కడ ఇంకొక చోట తటాకంలో నదిలోకి వెళ్ళిపోయింది. దీర్ఘ దృష్టి ఉండాలంటే అవగాహన పెంపొందించాం. దీర్ఘ దృష్టి లాగా ఉండి ఉంటే పోతిరెడ్డిపాడు నుండి నీళ్లు బంద్ అయ్యాయని ఈ రోజు మాట్లాడకూడదు. ఎందుకు శ్రీశైలం నుండి నీళ్లు తీసుకుపోతున్నామని మాట్లాడి ఉండాలి. ఎందుకు మా హక్కు ఏముంది శ్రీశైలంలో ఎందుకు తీసుకుపోతున్నామని మాట్లాడి ఉండాలి. నీళ్ళు 2 చేపలు, ఒకటి జరిగినప్పుడు చూసుకుందాంలే, వాడు వచ్చి పట్టుకున్నప్పుడు చూద్దాంలే, ఆ జాలరు వచ్చి పట్టుకున్నప్పుడు చూద్దాంలే అనేది, ఇంకోటి ఎండిపోయినప్పుడు చూద్దాంలే అనేది. ఆ పట్టుకున్నవాడు 15 రోజుల తర్వాత వచ్చాడు, జాలరు వచ్చాడు, పట్టుకున్నాడు. పట్టుకుంటే ఆ పట్టుకున్నప్పుడు చూద్దాంలే అనేది కుశాగ్ర బుద్ధి, కొంచెం తెలివిని ఉపయోగించి చచ్చిపోయినట్టుగా నటించింది. దాన్ని విసిరి పారేశాడు. అది ఒక కాలువలో పడి కొట్టుకుంటూ పోయి అది ఒక చెరువులోకి నదిలోకి వెళ్ళిపోయింది. చివరిగా ఉన్నది ఏంటి? మందబుద్ధి ఎగురుతూ ఎగురుతూ ఉంది. మనలాగానే, రాయలసీమ వాసుల్లాగానే సిగ్గన్న మనం సిగ్గుపడాలి. మనలాగానే అన్నీ తెలుసు మనకు, అన్ని అవగాహన పెరిగింది. శ్రీశైలంలో మన హక్కులు ఏమున్నాయి, మన ప్రాజెక్టులు 4 ప్రాజెక్టులు అనుమతించిన ప్రాజెక్టులు ఉన్నాయి. కేంద్ర రాష్ట్రం డివిజన్లో వెనకబడిన ప్రాంతాలు సమానాభివృద్ధి చేయడానికి ప్రత్యేక ప్యాకేజీ నిధులు కావాలి. ఈరోజు చెప్పాడు అన్న, పర్యావరణ పరిరక్షణ కావాలి, ఈరోజు ప్రతి గ్రామానికి నీళ్లు కావాలి, మన రిసోర్సెస్ అన్ని పెంచుకోవాలంటే చెరువుల పునరుద్ధరణ జరగాలి, చెరువుల నిర్మాణం జరగాలి, వాగులు వంకలతో జరగాలి. దానికోసం డబ్బులు అడగలేదు మంత్రులు, దానికోసం ఎమ్మెల్యేలు అవగాహన కాదు, కావాల్సిన అవగాహన చేశాం. మనకు కావాల్సిన నీటి అవగాహన, రాయలసీమ రక్షణ అనే పుస్తకాన్ని ప్రతి ఒక్క నాయకుడికి ఇచ్చి వచ్చాం. ప్రధాన ప్రతిపక్ష నేత నుండి ముఖ్యమంత్రి దగ్గరికి అందరి దగ్గరికి పోయాయి, అందరి దగ్గర ఉన్నాయి, పక్కన పెట్టేసుకున్నారు. ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా చదివారు. ఈ రోజు వాళ్ళకి అవగాహన లేక కాదు, మనలో మందబుద్ధి ఉండడం వల్ల, మనం పని చేయకపోవడం వల్ల, మనం తెలుసుకోకపోవడం వల్ల, మనం పని చేయకపోవడం వల్ల ఇది జరుగుతోంది. కాబట్టి దీని మీద మీరు స్పందిస్తూ మనం తక్షణం మనం చేయాల్సిన కార్యక్రమాలు చేశాం. దీన్ని ప్రచారం చేయాల్సిన కార్యక్రమాలు ఈ ఆర్గనైజేషన్ హెడ్ ఆఫీస్లో కాదు, అందరూ సభ్యులు చేయాలి. ఎక్కడెక్కడ పెళ్లిలో కూర్చున్నప్పుడు చేయాలనుకుంటున్నాం. మన వాట్సాప్లో ఎన్ని ఎన్ని వీడియోలు పెట్టాం ఈ 4 రోజుల్లో, ఎన్ని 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 వీడియోలు పెట్టాం. రాత్రులు రాత్రులు 24 గంటలు కూర్చొని వీడియోలు ఎడిట్ చేసి పెట్టాం. ఎవరెవరు ఏం మాట్లాడారు, గఫూర్ ఏం మాట్లాడారు, సీఎం రామకృష్ణ ఏం మాట్లాడారు, లక్ష్మణ్ ఏం మాట్లాడారు, రాయలసీమ వైపు మాట్లాడుతున్నారు, రాయలసీమ హక్కుల గురించి మాట్లాడుతున్నారు. ఆ భావజాలాన్ని మనం ఎక్కించగలిగాం. అంటే తప్పుడు భావజాలం కాదు, ఉన్న పరిస్థితులు వాళ్ళకి చెప్పి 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 ఈ రోజు ముఖ్యమంత్రి అంతా మీరే అంటే ప్రధాన ప్రతిపక్షం కూడా మీరే అని మనం చెప్పిన తరఫున వాళ్ళ నోట్లోనే మాట్లాడుతున్నారు. శ్రీశైలంలో మా నీళ్ళ హక్కులు ఉన్నాయి దీంట్లో అని అంటే ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నారు. 4 ప్రాజెక్టులకు అనుమతులు ఇచ్చారు, దీన్ని నిర్మాణం చేయాలంటే వాళ్ళు మాట్లాడుతున్నారు. గుండేలో కట్టాలి, సిద్ధేశ్వరం కట్టాలని మాట్లాడుతున్నారంటే ఆ భావజాలాన్ని అంతా ఎక్కించగలిగాం. ఎందుకు శ్రీశైలం ప్రాజెక్టు ఎండిపోతూ ఉంది, ఈరోజు పూడిక చేరుతూ ఉంది, దాని జీవితకాలం తగ్గుతుంది, దానికోసం సిద్ధేశ్వరం కట్టాలనే మాట చెప్పగలిగాం. అంతవరకు జరిగిన తర్వాత ఇది కార్యాచరణ ప్రజల్లోకి పోవాలంటే, ఇది మనం మాట్లాడుకుంటున్నాం, ఇది పోవాలి పోవాలి అంటున్నాం, ఎట్లా పోతుంది? సభ్యులు అందరం కలిసి పనిచేస్తే పోతుంది. సభ్యులు అంతా మనం మళ్ళీ మరీ చెప్పుకున్నాం ఈ కార్యక్రమాలు. కాబట్టి చివరిగా నేనైతే నిరాశపడడం లేదు, కానీ అలసిపోతున్నాను. అలసిపోకుండా దీన్ని ఒక ఉద్యమ రూపంలోకి తీసుకుపోవడానికి అందరితో మాట్లాడాను, ఎమ్మెల్యేలతో మాట్లాడాను, మంత్రులతో మాట్లాడాను, అందరికీ తెలుసు విషయం.
ఎందుకు? కారణం ఏంటి? కారణం ఏమి? ఏమన్నా 2024, 2014 తర్వాత ఏమైంది? రాజకీయ నాయకులంతా పార్టీలు ఇచ్చే డబ్బుల మీద ఆధారపడి ఎలక్షన్లు కంటెస్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు నోరు విప్పలేని పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఇది అడగాల్సింది ఈ రోజు రాజకీయ నాయకుల చేతుల్లో లేదు, ప్రజల్లో ఉంది. మనము మన శక్తి కొలది ఈరోజు ఇంత చేయగలిగాం, ఇంత భావజాలం చేయగలిగాం అంటే ఒక చిన్న కార్యాలయంతో చేశాం. మనం అందరం కూడా అదే స్ఫూర్తితో పనిచేస్తే, మన వాళ్ళందరినీ తీసుకొచ్చేస్తే, ప్రతి మండలంలో చేసుకొస్తే మాత్రం తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడు తక్షణమే ఈరోజు ఇప్పుడే ఇలాగే పోయి గాంధీ విగ్రహం దగ్గర ఒక నిరసన కార్యక్రమం తెలియజేయడానికి సిద్ధమనేది ఒకటి ప్రకటించాలి. ఇప్పుడు రెండోది, మనం నంద్యాల బంధుకు పిలుపునిస్తామా? 5,000 మందితో ఈ నెలాఖరు లోపుగా జరగాలి. రేపు బడ్జెట్ సెషన్ కంటే ముందు జరగాలి. కేఆర్ఎంబి నిర్ణయము ఎంత అయిపోయిందన్నా అంటే ఎట్లా అయిపోతుంది అది? వాళ్ళు లెటర్ రాస్తేనే అయిపోతుందా? జగన్మోహన్ రెడ్డి తీసుకుపోయి 3 రాజధానులు చేస్తే కొట్లాడలేదా? 5 ఏళ్ళు కొట్లాడలేదా? వాళ్ళు ఉద్యమాలు చేశారంటున్నారు, అమరావతి ఉద్యమాలు చేశారంటున్నారు. ఏ ఉద్యమాలు చేశారు? ఒక పార్టీ సపోర్ట్ చేస్తే జరిగిన ఉద్యమాలు ఇవి. ఎవరి సపోర్ట్ లేకుండా జరుగుతున్న ఉద్యమం ఇది. దానికంటే గొప్ప ఉద్యమం. మనం ఎప్పుడు మనం తక్కువ అంచనా వేసుకోవద్దు. ఏ పార్టీ సహకారం లేకుండా, ఏ పార్టీ దగ్గర నుండి డబ్బులు తీసుకోకుండా అంశాల వారీగా మనం మనం చేసుకుంటున్న ఉద్యమం ఇది. ఎవరు ఏ పార్టీ వాడి దగ్గరికి పోయి మన చేతులు ఎత్తి చాపలేదే డబ్బులు ఇవ్వమని. మరి ఎట్లా జరుగుతాయి ఆ ఉద్యమాలు? ఈరోజు కర్నూలులో బెంచ్ రావాలంటే కూడా ఎవరో కోర్టులో వేశారంటున్నారు. మరి ఇక్కడ పెట్టిన కార్యాలయాలు ఏది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కార్యాలయం కానీ, ఇక్కడ శంకుస్థాపన చేసిన లా యూనివర్సిటీ కానీ, లేదా హ్యూమన్ రైట్స్ కార్యాలయం కానీ, లోకాయుక్త కానీ, కొప్పర్తిలో పెట్టిన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కానీ, ఇక్కడున్న కడపలో ఉన్న గ్రామీణ బ్యాంక్ గురించి కానీ, ఎందుకు ఏ పార్టీ వాడు కూడా దానికోసం కోర్టుకు పోవడం లేదు? ఆ పార్టీ వాళ్ళు చేశారు, అక్కడ నుండి పోతుంటే ఈ పార్టీ వాళ్ళు ఎందుకు చేయడం లేదు? ప్రతిపక్ష వాడు ఎందుకు చేయడం లేదు? వీళ్ళ క్లియర్ గా ఏ ప్రాంతం వాళ్ళ మీద వాళ్ళకి అభిమానం లేదు, కోస్తా ప్రాంతం మీద అభిమానం లేదు, రాయలసీమ మీద లేదు, ఉత్తరాంధ్ర మీద వాళ్ళకేమి ఇదేం లేదు. వాళ్ళకున్నదంతా కూడా వాళ్ళ ఆర్థిక సామ్రాజ్యం, వాళ్ళ రాజకీయ సామ్రాజ్యం నిర్మించుకోవడం కోసం ఒకరు అమరావతిని ఎంచుకున్నారు, ఒకరు విశాఖపట్నం ఎంచుకున్నారు, కానీ వేరే అంశాలు కాదు. దాన్ని బద్దలు కొట్టాలంటే ప్రజల దగ్గర నుండి తిరుగుబాటు రావాలి. ప్రజల నుండి తిరుగుబాటు చిన్నగానే మొదలవుతుంది. చిన్నగా మొదలవుతే మనం ఇట్లా ఇండ్లలో పెట్టుకునే మీటింగ్లు, ఆ కార్యాలయంలో పెట్టుకునే మీటింగ్లు కాదు, రోడ్డు మీదకి రావాలి. అది చిన్నదైనా పెద్దదైనా రోడ్డు మీదకి రావాలి. ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చేయమని చెప్పండి. ఏమన్నా తప్పు చేస్తున్నావా? మన న్యాయమైన హక్కులు కోరుకుంటున్నాం. అమరావతి రైతులు వాళ్ళు ఏం చెప్పారు? అమరావతి రైతులు త్యాగం చేశారు. ఏ త్యాగం చేస్తే మీరు కట్టండి, రాజధాని కట్టుకోండి, మీ సెక్రటరియట్ కట్టుకోండి. మరి శ్రీశైలం కింద భూములు కొట్టుకున్న రైతులు త్యాగం చేయలేదా? వీళ్ళకి నీళ్ళు ఇవ్వరా? దానికి సంబంధించిన కార్యాలయం ఇక్కడ పెట్టరా?
ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అన్ని చోట్ల పెట్టి సోలార్ హబ్ పెడుతున్నారు, విండ్ పవర్ హబ్ చేస్తున్నారు, వేల ఎకరాలు దోచేసుకుంటున్నారు. దాని కింద తీసుకుపోయి ఎవడికో కార్పొరేట్ కంపెనీలకు ఇస్తే దాని కింద ఈ రోజు మన గొర్రెలు కాపుకునే గొల్ల వాళ్ళు కానీ, లేదా ఆవులు మేపుకుంటున్న సుగాలి వాళ్ళు కానీ, చెంచోళ్ళు కానీ స్థావరం లేకుండా చేశారే. మరి ఇట్లాంటి హబ్బుగా పెట్టుకుంటూ ఇక్కడ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కార్యాలయం పెట్టలేరా? ఎవరు ప్రశ్నించాలి? ఎవరు ప్రశ్నించరు. వాళ్ళకి ఇక్కడ ఏమి ఆదాయం లేదు. వాళ్ళ ఆదాయం అంతా వాళ్ళ ప్రాంతాల్లో ఉంది, అమరావతిలో, విశాఖపట్నంలో. కాబట్టి ఈ నేపథ్యంలో మనము ఈ రోజు మనము ప్రతి ఒక్కరము పెట్టిన మన సోషల్ మీడియాలో అనేక వీడియోలు వస్తున్నాయి. వీడియోలు కూడా ఓపెన్ చేసి చూడడం లేదు. అది చేయడానికి గంటలు గంటలు పడుతుంది, అక్కడ పోవడానికి గంటలు గంటలు పడుతుంది. అది షేర్ చేయడానికి కూడా మనం ఇష్టపడకపోతే ఉద్యమాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోతాం? అన్ని చెప్తున్నా, మనం అవగాహన చేయాలి, ప్రచారం చేయాలి, పక్క వారికి చెప్పాలి అని చెప్తే వీడియోలో పూసగుచ్చినట్టుగా అంశాలు ఉన్నాయి. మీరు వీడియో ఓపెన్ చేసి మీరు మీ ఊర్లో పెద్ద టీవీకి పెడితే సరిపోతుంది, కనబడతాయి. ఇంతకంటే ఇంకే ఫెసిలిటీస్ కావాలి మన దగ్గర ఉన్న నెట్వర్క్ తో చేసుకుంటున్న దాంట్లో. కాబట్టి దీని మీద మీరు స్పందించండి. చివరిగా మళ్ళొక్కసారి చెప్తున్నాను, నిరాశ పడలేదు కానీ అలసిపోతున్నాం. అలసిపోతున్న వాడు ఆగకుండా ఉండాలనుకుంటే ఏం చేస్తారు? ప్రతి ఒక్కరు స్పందించాలన్న దీని మీద. ప్రతి ఒక్కరు కూడా నేను రాననుకుండా ఏం ఇక్కడికి వచ్చిన వాళ్ళకి స్పందించాలి. మీరు ఇక్కడికి ఏదో బలవంతంగా రాలేదన్నా మీ ఇష్ట ప్రకారం వచ్చారు. ఇష్ట ప్రకారం వచ్చిన వాళ్ళంతా కూడా స్పందించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you.